కోడి కుక్క స్నేహం కథ. అనగనగా ఒక ఊరిలో కోడి కుక్క ఉండేవి. అవి రెండూ ఒకే యజమాని దగ్గర ఉండడంతో రెండింటి మధ్య మంచి స్నేహం ఏర్పడింది. అవి రెండూ ఊరిలో కలిసి తిరిగేవి. ఆహారాన్ని కలిసి పంచుకుని తినేవి. వాటి స్నేహాన్ని చూసి ఊరిలో ఉన్న మిగిలిన జంతువులు, పక్షులు ఆశ్చర్యపోయేవి. ఒకరోజు కోడి కుక్క దగ్గరలో ఉన్న అడవిలోకి షికారికి బయలుదేరాయి. అడవిలో చాలాసేపు సరదాగా తిరిగాయి. అడవిని చూడడం మొదటిసారి కావడంతో వాటికి చాలా ఆనందంగా అనిపించింది. అలా మైమరిచి వెళుతూ వెళుతూ ఉంటే చీకటి పడిపోయింది.
అరే, చీకటి పడింది, మనం గమనించనే లేదు
అంది కోడి. ఇప్పుడెలా? అడవి జంతువులు వస్తాయో ఏమో అని భయపడింది కుక్క. కోడి తెలివిగా దగ్గరలో ఉన్న చెట్టు మీదకెక్కి కూర్చుంది. కుక్కేమో చెట్టు తొర్రలో దాక్కుంది. కొంతసేపటికి ఒక నక్క అటువైపుగా వచ్చింది. ఆహారం ఏమైనా దొరుకుతుందేమో అని అక్కడే చాలాసేపు కాచు కూర్చుంది. ఇక అక్కడే ఉండి లాభం లేదనుకుని వెళ్ళిపోతున్న నక్కకు చెట్టు మీద కూర్చున్న కోడి కనిపించింది. ఆ కోడిని చూడగానే దానికి నోరూరింది.
కోడమ్మా కోడమ్మా, నా కోసం ఒక పాట పాడవా
అని అడిగింది. అంటూ కోడి పాట పాడింది. తన మిత్రుడి కోత వినగానే ఏదో ప్రమాదం పొంచి ఉన్నదని చెట్టు తొరలో ఉన్న కుక్క జాగ్రత్త పడింది.
కోడమ్మా కోడమ్మా, చెట్టు దిగివచ్చి పాడవా? నీకో మంచి బహుమతి ఇస్తాను
అంది నక్క. నక్క మోసం కోడికి అర్థమైంది.
నక్కబావా నక్కబావా, నా కాళ్ళు నొప్పుగా ఉన్నాయి, నేనిప్పుడు దిగలేను. నా ఇంకో స్నేహితుడు చెట్టు త్వరలో ఉన్నాడు, వాడిని అడుగు, బాగా పాడతాడు
అంది కోడి తెలివిగా.
ఓహో, త్వరలో మరొకడు ఉన్నాడా? ఎంచక్కా ముందు వాణ్ణి తిని ఆ తరువాత నీ సంగతి చూస్తా
అనుకుని నక్క ఆనందంగా చెట్టు తొర్రలో మూతిపెట్టింది. లోపల ఉన్న కుక్క వేగంగా నక్కను గట్టిగా కరిచింది.
చచ్చాన్రో దేవుడోయ్
అని అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీసింది నక్క. తెల్లవారుగానే రాత్రి జరిగినది తలుచుకుని నవ్వుకుంటూ కోడి కుక్క సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాయి. తెలివిగల చిన్న చేప. అనగనగా అడవిలో ఒక నది ఉంది. ఆ నదిలో చాలా చేపలు జీవిస్తూ ఉన్నాయి. అక్కడ చేపల గురించి తెలిసిన జాలరి ఒకడు ఒకనాడు నది దగ్గరకు వచ్చి చేపల కోసం వల విసిరాడు. ఆ వలలో కొన్ని చేపలు కూడా చిక్కుకుపోయాయి. ఇంతలో పెద్ద మొసలి ఒకటి తలపైకెత్తి అతని వైపే వస్తుండేసరికి వాడు ప్రాణభయంతో వల వదిలేసి అరుస్తూ అక్కడి నుండి పరుగులు తీశాడు. అప్పుడు అలా బయటపడడంతో చేపలు ఊపిరి పీల్చుకున్నాయి.
ఆ నదిలో ఉన్న ఒకే ఒక్క మొసలి అది. దానికి అహంకారం కాస్త ఎక్కువే. అది అలా జాలరిబారి నుండి చేపలను కాపాడినందుకు వాటికి తానే రాజుగా ప్రకటించుకుంది.
చేపలారా, ఇక నుంచి ఈ నదికి మీకు నేనే రాజును. నేను చెప్పినట్టే మీరు నడుచుకోవాలి. నా మాటను ఎవరైనా మీరితే వాళ్లను ఒకే దెబ్బకు నమిలి మింగేస్తాను. అర్థమైందా?
అందా మొసలి గట్టిగా. చేపలు మొసలికి భయపడి అంగీకరించి తమను కాపాడే బాధ్యత కూడా రాజుగారిదేనని మొసలితో అన్నాయి. మొసలి అందుకు అంగీకరించింది. ఒకరోజు ఆకాశం నుంచి వచ్చిన కొంగ నీటిపైనున్న ఒక చేపను అమాంతం తన్నుకుపోయింది. అప్పుడు మిగతా చేపలు మొసలిని తప్పుబట్టాయి. తన వారిని కాపాడుకోవడం చేతకాని రాజంటూ వెక్కిరించాయి. దాంతో మొసలికి కోపం వచ్చి,
మీకు ఇష్టం లేకపోతే ఈ నదిని విడిచి భూమిపైకి వెళ్ళిపోండి
అని అంది. చేపలు మారు మాట్లాడకుండా కుక్కిన పేనుల్లా ఉండిపోయాయి. ఎందుకంటే భూమిపైకి వెళ్తే అవి బతకవు కదా. పైగా చూసిన ప్రతి పక్షి వాటిని సులభంగా నోటకరుచుకుని వెళ్ళిపోతాయి. అప్పుడు చేపల్లోని ఒక తెలివిగల చిన్న చేప వేగంగా ఒక ఆలోచన చేసింది. మొసలితోనే కొంగల పని పట్టించాలని అనుకుంది. దాని దగ్గరకు వెళ్ళి,
మొసలిమామ, నీవు మమ్మల్ని కాపాడాలి. నీవు నీటికి రాజువు కాబట్టి మాకు కూడా నీవే రాజువు. అంటే నీవే మాకు దిక్కు. మాకు నీవు దేవునితో సమానం
అంటూ మరో నాలుగు మాటలతో మొసలిని బాగా పొగిడింది. ఆ మాటలకు మొసలి ఉబ్బితబ్బిబ్బైంది. ఆ చేపతో,
ఆ కొంగ పైనుంచి ఎగిరివచ్చి చేపను తన్నుకుపోయింది. నేనేం చెయ్యాలి? నీటిలో అడుగు పెట్టని దాని సంగతి చెబుతా
అని అంది. అప్పుడు ఆ గడుసుగల చేప,
మొసలిమామ, నీవు పైకి నీ ముఖం కొద్దిగా కనిపించేటట్లు ఉంచి చేపలా నటించు. ఆ కొంగ రాగానే దాన్ని నీ నోటితో పట్టేసుకో
అంటూ సలహా ఇచ్చింది. ఆ వెంటనే మొసలి అలానే నటించింది. కొద్దిసేపటికే పైన ఎగురుతూ వచ్చిన కొంగ మొసలిని చేపగా భ్రమించి నీటిపైన కనబడి కనబడనట్లున్న మొసలిని తన ముక్కుతో అందుకోబోయింది. అదే అదనుగా మొసలి దాన్ని నోటితో పట్టిలాగి చంపేసింది. ఇది గమనించిన మిగతా కొంగలు అక్కడి నుండి పారిపోయాయి. చేపలు చాలా ఆనందపడి తమ రాజు మొసలికి కృతజ్ఞతలు తెలుపుకున్నాయి. తెలివిగల చిన్న చేప ఉపాయంతో చేపలకు కొంగబాధ తప్పి హాయిగా జీవించాయి.
ఈ కథలో నీతి ఏమిటంటే, ఆ చిన్న చేపల తెలివితేటలతో అనుకున్నది సాధించవచ్చు. నక్కా పులి యుద్ధం. అనగనగా అడవిలో ఒక నక్క నివసిస్తూ ఉండేది. అది చాలా జిత్తులు మారిది. దానికి అడవిలో స్నేహితులు ఎవ్వరూ లేరు. ఎందుకంటే ఆ నక్క ఎప్పుడూ అందర్నీ మోసం చేస్తూ ఉండేది. కుక్క, తోడేలు మొదలైన జంతువులు కూడా ఈ నక్కతో కలిసేవి కాదు, స్నేహం చేసేవి కాదు. దాని నుండి అన్నీ తప్పించుకు తిరిగేవి. రాత్రి వేళల్లో ఇతర జంతువుల్ని తన కూతతో భయపెడుతూ ఉండేది ఆ నక్క. నిశ్శబ్దంగా ఉండే రాత్రిళ్ళు దాని కూత వల్ల వేటికి నిద్ర లేకుండా పోయింది. ఎలుకలు కలుగులు దాటి బయటకు వచ్చేవి కాదు. పక్షులు గూళ్లలోనే ఉండిపోయేవి. మరే ఇతర జంతువులు దాని అరుపులను భరించలేక వాటి వాటి స్థావరాలలోనే ఉండేవి. పైగా నక్క గొప్పలు చెప్పుకుంటూ ఉండేది.
నాకంటే గట్టిగా ఎవరూ అరవలేరు. నా అరుపు వింటే అన్ని జంతువులు భయపడతాయి
అనేది. ఆ విధంగా నక్క చాలా దారుణంగా తయారైంది. అలా అరవవద్దని చెప్పే ధైర్యం ఏ జంతువుకు లేదు. ఒక రోజున దానికి పెద్ద పులి శరీరం దొరికింది. దానిని చూడగానే నక్కలో ఒక వింత ఆలోచన వచ్చింది. అప్పటి నుండి దాని జిత్తులు ఇంకొక రకంగా మారాయి. అది ఆ శరీరం వేసుకుని పెద్ద పులిలా మారి,
ఈ రోజు నుండి నేను పులిరాజాని. దానికున్న బలం, ధైర్యం నాకు ఉన్నాయి. అడవిలో ఉన్న ఏ జంతువునైనా భయపెట్టగలను. నేను ఇప్పటి నుండి ఈ శరీరాన్ని ధరించే తిరుగుతాను
అని నిర్ణయించుకుంది. అడవిలోకి కొత్తగా వచ్చిన పెద్ద పులిని చూసి చిన్న జంతువులు భయంతో వణికిపోయాయి. ఆ పులి చేసే నష్టాన్ని తట్టుకోలేకపోతున్నాయి. నక్క పులి రూపంలో ఆ అడవికి రాజులా పరిపాలిస్తూ ఉంది. కొన్ని రోజులు అలా గడిచాయి. ఒకరోజు ఆ నక్క అడవిలో ఒక మారుమూలకి వెళ్ళింది. అక్కడ అది ఒంటరిగా ఉంది. అంతలో ఒక పెద్ద పులి దానికి ఎదురుగా వచ్చింది. నక్క తన కళ్ళని తానే నమ్మలేకపోయింది. అది నిజమైన పులే.
ఇంతవరకు ఈ ప్రదేశానికి పులి, సింహము రాలేదే, ఇది ఎక్కడి నుండి వచ్చిందబ్బా
అని లోలోపల అనుకుని భయపడింది. పులి వేషం వేసుకుని అందర్నీ భయపెడుతున్న ఈ నక్క గురించి తెలిసిన ఆ పెద్ద పులి కోపంతో నక్క మీదకు దూకింది. తనకు చాలా బలం, ధైర్యం ఉన్నాయని నమ్మే నక్క దానితో పోరాటానికి దిగింది. నిజమైన పులి, నక్క పులి మధ్య చాలాసేపు యుద్ధమే జరిగింది. కాని నక్క ఎంతసేపు ఎదురు వెళ్ళగలదు? సహాయం కోసం నక్క అరవడం మొదలుపెట్టింది. కాని ఒక్క జంతువు కూడా దానికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. చివరికి పెద్ద పులి నక్కని తన బలమైన పంజాతో ఒక్కటిచ్చి చంపేసింది. ఇతర జంతువుల పట్ల అతి క్రూరంగా ప్రవర్తించిన నక్క అంతే క్రూరంగా చనిపోయింది.
ఈ కథలో నీతి ఏమిటంటే, మన చెడు ప్రవర్తన చెడునే కలిగిస్తుంది. మాయా పావురం. అనగనగా ఒక ఊరిలో ఒక వేటగాడు ఉండేవాడు. అతను చాలా మంచివాడు. అతని భార్య అత్యాశ పరురాలు. పేదరికం కారణంగా భార్యాభర్తలిద్దరూ ఒక పూరి గుడిసెలో ఉండేవాళ్లు. ఒకరోజు వేటగాడు వేట కోసం అడవికి వెళ్ళాడు. ఒకచోట వలపన్ని దూరంగా వెళ్లి గమనించసాగాడు. కొంతసేపటికి అక్కడికి ఎగురుకుంటూ వచ్చిన ఒక మాయా పావురం అతని వలలో చిక్కింది. అక్కడికి వెళ్లి వలలో నుంచి ఆ పావురాన్ని బయటకు తీస్తుంటే అది మాట్లాడసాగింది.
వేటగాడా, నా మీద జాలి చూపి నన్ను వదిలిపెట్టవా? నీకు బహుమానం ఇస్తాను
అని వేడుకుంది. అది అలా మాట్లాడుతుంటే అతనికి వింతగా అనిపించింది.
నన్ను వదిలేస్తే నీకు మంచి బహుమానం ఇస్తాను, నన్ను నమ్ము
అంది పావురం మళ్లీ దీనంగా. పావురం మాటలకు జాలిపడిన వేటగాడు,
నిన్ను వదిలేస్తాను, కానీ ఈ మాత్రం సహాయానికి నాకు బహుమానం వద్దులే
అని పావురాన్ని స్వేచ్ఛగా వదిలేశాడు. ఎగురుకుంటూ వెళ్లి చెట్టు కొమ్మ మీద వాలిన పావురం,
మిత్రమా, నీకు చాలా కృతజ్ఞతలు. నీకే సహాయం కావలసి వచ్చినా ఈ చెట్టు దగ్గరకొచ్చి నన్ను పిలువు, నేను వస్తాను
అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయిందా పావురం. ఆ తర్వాత వేటగాడు చాలాసేపు పక్షుల కోసం వలపన్ని ఉంచాడు. కాని ఒక్క పక్షి కూడా దొరకలేదు. సాయంత్రం దాకా ప్రయత్నించి ఒట్టి చేతులతోనే ఇంటికి వెళ్లిపోయాడు. ఇంటి దగ్గర భార్య అతని కోసం ఎదురు చూస్తూ ఉంది. ఖాళీ చేతులతో వచ్చిన భర్తను చూసి,
పక్షులేమీ దొరకలేదా? ఇలా అయితే మన కుటుంబం ఎలా గడుస్తుంది
అంటూ గయ్యమంది. అందుకు వేటగాడు మాయాపావురం కథ మొత్తం చెప్పాడు. అది విని భార్య కోపంతో,
నీకేమైనా పిచ్చి పట్టిందా? బహుమానం ఇస్తానన్నప్పుడు తీసుకోవచ్చు కదా. ఇదిగో ఈ నీలకుండ చూడు, దీనికి చిల్లు పడి దీనిలోంచి నీళ్లు కారిపోతున్నాయి. వెళ్ళి కొత్త కుండ ఇవ్వమని పావురాన్ని అడుగు
అని పంపించింది. భర్త ఆ చెట్టు దగ్గరకు వెళ్లి పావురాన్ని పిలిచాడు. మాయాపావురం ప్రత్యక్షమైంది.
ఏం కావాలి మిత్రమా, కోరుకో
అన్నది.
నా భార్య కొత్త కుండ కావాలని అడగమంది
అని అతను చెప్పాడు.
ఇంటికెళ్ళి చూసుకో, నీకు కావలసింది ఉంటుంది
అని బదులిచ్చి మాయమైపోయింది పావురం. అతను ఇంటికెళ్లేటప్పటికే మెరుస్తున్న కొత్త కుండ ఉంది.
సంతోషమేనా
అని భార్యను అడిగాడు.
సంతోషమా? ఆ మాయల పావురం మనకింకా చాలా ఇవ్వచ్చు. వెళ్ళి కొత్త ఇల్లు కావాలని అడుగు
అన్నది భార్య. భర్త మళ్లీ చెట్టు దగ్గరికి వెళ్లి పావురాన్ని పిలిచాడు.
ఏం కావాలి మిత్రమా
అంటూ పావురం ప్రత్యక్షమైంది.
నాకేం వద్దు, కానీ నా భార్యకి కొత్త ఇల్లు కావాలంట.
అన్నాడు.
అలాగే
అని పావురం మాయమైంది. తరువాత కొత్త ఇల్లు వచ్చింది. ఇలా భార్య కోరిక ప్రకారం రకరకాల సామాన్లు, బోలెడు బంగారు ఆభరణాలు కొత్త ఇంటిలోకి వచ్చి చేరాయి. అయినా అత్యాశాపరురాలైన వేటగాడి భార్యకు తృప్తిగా అనిపించలేదు.
ఏం సంతోషం! ఇంత చిన్న ఇల్లుంటే ఏం లాభం? దీనిని రాజభవనంలా మార్చమను. ఆ భవనంలో నేను రాణిగా మారాలి. బంగారు సింహాసనం, బంగారు కిరీటం కావాలి. ఈ భూమి మీదున్న జంతువులతో సహా అందరూ నా దాసులు కావాలి. ఇవన్నీ జరిగేలా చూడమని నీ పావురానికి చెప్పు
అని భర్తకు చెప్పింది. భార్య కోరికలు విని భర్త ఆశ్చర్యపోయాడు. అయినా ధైర్యం చేసి పావురం దగ్గరకు వెళ్లి భార్య కోరిన కోరికలు చెప్పాడు. అంతా విని ఏమీ మాట్లాడకుండా మాయాపావురం వేగంగా అదృశ్యమైపోయింది. తరువాత ఎంతసేపు పిలిచినా మళ్లీ రాలేదు. నిరాశతో ఆ వేటగాడు ఇంటికి వెళ్ళాడు. ఆశ్చర్యం ఏమిటంటే ఇంతవరకు ఆ మాయాపావురం తమకు ఇచ్చినవన్నీ మాయమైపోయి మళ్లీ పాత గుడిసె ముందు భార్య దీనంగా కూర్చుని ఏడుస్తూ ఉంది. భార్య అత్యాశకు తగిన శాస్తి జరిగిందని భర్త చాలా సంతోషపడ్డాడు. ఈ కథలో నీతి ఏమిటంటే దురాశ దుఃఖానికి చేటు. మామిడి చెట్టు ఆనందం. అనగనగా ఒక ఊరిలో రామయ్య అనే రైతు ఉండేవాడు. ఒకనాడు అతను రెండు మామిడి మొక్కలను తెచ్చి తన ఇంటికి దగ్గరలో పక్కపక్కనే నాటాడు. తొందరగానే ఆ రెండు మొక్కలు పెరిగి పెద్ద పెద్ద చెట్లు అయ్యాయి. తన కళ్ల ముందే పెరిగి పెద్దవైన ఆ రెండు మామిడి చెట్లను చూసి రామయ్య చాలా ఆనందపడ్డాడు. రామయ్య, నన్ను చిన్నప్పటి నుంచి చాలా బాగా చూసుకుంటూ పెంచి పెద్దవాడిని చేశావు. తొందరలోనే నేను తీయనైన మామిడి పండ్లు కాసి నీకు సహాయపడతాను అన్నది మొదటి చెట్టు.
రామయ్య, వాడు చెప్పినట్టు నీవు నన్ను కూడా చాలా జాగ్రత్తగా చూసుకున్నావు, కాదనను. కానీ నేను వాడిలా కష్టపడలేను. నన్ను తినడానికి పండ్లు, పొయ్యిలోకి పుల్లలు అంటూ ఇబ్బంది పెట్టవద్దు. పైగా పండ్లు ఉన్న చెట్టుకే రాళ్ల దెబ్బలు అంటారు. నేను కష్టపడలేను
అన్నది రెండవ చెట్టు. రెండు చెట్లు చెప్పినవి విని వాటి ఇష్టప్రకారం సరేనన్నాడు రామయ్య. మాట ప్రకారం మొదటి చెట్టు బోలెడు పండ్లను కాసింది. ఆ పండ్లు కూడా అందంగా మెరుస్తూ చాలా తీయగా ఉండడంతో దారిన పోయేవాళ్లు ఓ నాలుగు పండ్లు కోసుకుని తినేవారు. వెళ్తూ వెళ్తూ అది ఎప్పుడూ పచ్చగా ఉండి ఎలానే పండ్లను కాయాలని అక్కడ దగ్గరలోని బావిలోంచి ఓ బకెట్టు నీళ్లు తోడి దానికి పోసి వెళ్లిపోయేవారు.
దాంతో ఆ చెట్టు ఎప్పుడూ ఆనందంగా ఉండేది. రెండవ చెట్టు ఒక్క కాయ కూడా కాయలేదు. పండ్లు లేని ఆ చెట్టుకేసి ఎవ్వరూ చూసేవారు కాదు. దాంతో దానికి సరైన ఆహారం దొరకక దాని ఆకులు ఎండిపోసాగాయి. ఎండిపోతున్న ఆకులను చూసి అది బాధపడేది. కొన్ని రోజుల్లోనే పండ్లు ఇచ్చే మొదటి చెట్టు అందంగా పచ్చగా తయారై మరింత ఆనందంగా ఉంటే, పండ్లు ఇవ్వని రెండవ చెట్టు ఆకులన్నీ ఎండిపోయి పూర్తిగా మోడుబారిపోయింది. దాంతో అది తన తప్పును గ్రహించింది. ఆ తరువాత అక్కడికి వచ్చిన రామయ్యతో,
అయ్యా, నన్ను క్షమించు. కష్టపడే అలవాటు లేకపోవడం నా బద్ధకం నా కొంప ముంచింది. ఇక నుండి నేను నా మిత్రుడిలానే పండ్లను కాస్తాను. నన్ను కాపాడు
అని బ్రతిమాలుకుంది. పని చేయడంలోనే అందం ఆనందం ఉందని ఆ చెట్టు తెలుసుకున్నందుకు అతను చాలా సంతోషించాడు. ఆ తరువాత నుండి మొదటి చెట్టులాగానే రెండో చెట్టు కూడా తియ్యటి మామిడి పండ్లను కాయడంతో రామయ్యతో పాటు ఆ దారిన పోయేవారు కూడా రెండింటినీ సమానంగా ఆదరించసాగారు. నీటిని చూసి భయపడే బాతు. అనగనగా ఒక అడవి. ఆ అడవిలో ఒక నది. ఆ నది ఒడ్డునే పెద్ద చెట్టు. ఆ చెట్టు మీద చాలా పక్షులు నివసిస్తూ ఉండేవి. ఆ చెట్టు క్రింద కొన్ని బాతులు ఉండేవి. అందులో ఒక బాతుకి ఓ పెద్ద లోపం ఉంది. ఆ లోపం ఏమిటంటే నీటిని చూస్తే భయం. నీళ్లలో దిగితే తను ఎక్కడ మునిగిపోతానా అని ఎప్పుడూ భయపడుతూ ఉండేది. ఆ భయం కారణంగా అది నీటి దగ్గరకు వెళ్లేది కాదు. మిగిలిన బాతులన్నీ దానిని నేల మీద కంటే నదిలో రకరకాల ఆహారం దొరుకుతుందని చెప్పి బలవంతంగా నది దగ్గరకు తీసుకుని వెళ్ళినా చివరకు నీళ్లను చూసి గజగజ వణికిపోయి వేగంగా పరిగెత్తుకుంటూ వెనక్కి వచ్చేసేది. నేల మీదే తన ఆహారాన్ని వెతుక్కునేది. ఒక్కోసారి ఏమీ దొరకకపోతే పస్తులు ఉండేది.
నా మిత్రులందరూ హాయిగా నదిలో ఈదుకుంటూ అటు ఇటు తిరుగుతున్నారు. నేనేమో భయంతో ముందడుగు వేయలేకపోతున్నాను. నా ఈ పిరికితనం ఎప్పుడు పోతుందో
అని రోజూ బాధపడేది. బాతు పరిస్థితిని గమనించిన చెట్టుపై ఉండే పక్షి ఒకటి ఎలాగైనా దానిలో ఉన్న పిరికితనాన్ని పోగొట్టాలని నిర్ణయించుకుంది.
మిత్రమా, నీవు అనవసరంగా భయపడుతున్నావు. ఆ కోతి చెట్టు కొమ్మ పట్టుకుని ఎలా వేలాడుతుందో చూడు. దానికి పడిపోతాననే భయమే లేదు. మా పక్షులు గాల్లో ధైర్యంగా ఎలా ఎగురుతున్నాయో చూడు. మీ మిత్రుల్లానే నీవు కూడా నదిలో హాయిగా ఈదవచ్చు, మునిగిపోవు. మనకు పుట్టుకతో వచ్చిన వరాలవి, భయపడితే ఎలా
అని నచ్చ చెప్పే ప్రయత్నం చేసింది.
అమ్మో, నువ్వెన్నైనా చెప్పు, నాకు ఈత రాదు. నేను నీటిలో దిగగానే మునిగిపోతాను. నా వల్ల కాదు.
అంటూ భయపడింది బాతు. ఆ బాతుకి ఇక మాటలలో చెప్పి ప్రయోజనం లేదని నిర్ణయించుకున్న పక్షి వెంటనే ఒక ఆలోచన చేసింది.
సరే పోనీలే, నీవు భయం కారణంగా ఎప్పుడూ బయటికి వెళ్ళనే లేదు. రేపు మా పక్షిమిత్రులందరం కలిసి ఈ అడవినంతా చుట్టి వద్దాం అనుకుంటున్నాం. నీవు వస్తావా?
అని అడిగింది. తను ఎన్నాళ్లగానో ఆశపడుతున్నది ఈ పక్షి నెరవేరుస్తాననేసరికి బాతు ఆనందంగా సరేనని ఒప్పుకుంది. మరునాడే బాతు కూర్చున్న వలని పక్షులన్నీ తమ ముక్కులతో పట్టుకుని ఆకాశంలోకి రివ్వున ఎగిరిపోయాయి. పైన తిరుగుతూ అడవంతా చూపించాయి. అడవి అందాన్ని చూస్తూ బాతు సంతోషంతో ఎగిరి గంతులు కూడా వేసింది. తిరుగు ప్రయాణంలో ఒక నది మీద ఎగురుతూ తమ పథకం ప్రకారం ఉన్నట్టుండి ఒక్కసారిగా పక్షులన్నీ వలను వదిలేశాయి. ఆ బాతు నది మధ్యలో పడిపోయింది. రక్షించమని అరుస్తూ కొంతసేపు మునుగుతూ తేలుతూ ఉంది. ఇక అక్కడ ఎవ్వరూ లేరని తెలిసి నెమ్మదిగా ఈదడం మొదలుపెట్టింది. కొంతసేపు గడిచాక చాలా ధైర్యంగా ఈతసాగింది. దానికి నీళ్లంటే భయం పోయి చాలాసేపు సరదాగా నదిలో విహరించింది. ఈ బాతు విన్యాసాలు చూసి మిగిలినవి కూడా ముక్కున వేలేసుకున్నాయి. ఆ తరువాత కొంతసేపటికి ఒడ్డుకు చేరిన బాతు తనలో పిరికితనాన్ని పోగొట్టినందుకు పక్షిమిత్రునికి కృతజ్ఞతలు తెలుపుకుంది. ఈ కథలో నీతి ఏమిటంటే, అనవసర భయాలను వీడినప్పుడే జీవితం సంతోషంగా ఉంటుంది.